ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, రెగ్యులర్గా మీ వీడియోల కింద వచ్చే కమెంట్లు కూడా నేను అంటే పాజిటివ్ కమెంట్లతో పాటు నెగిటివ్ కమెంట్స్ కూడా చూశాను గురుగారు నేను.
చదవాలి.
సో పాజిటివ్ కమెంట్లు అన్నీ ఓకే, నెగిటివ్ కమెంట్లు ఏంటంటే మీరు ఒక్కళ్ళు కలిసి ఎంతమందిని మతం మారకుండా ఆపగలరు, మీరు ఒక్కరు కలిసి అంటే మీరు ఒక్కళ్ళే, అంటే ఇప్పుడు హైలైట్ అవుతుంది చెప్తుంది మీరు కాబట్టి ఒక పర్సన్గా మీరు ఎంతమందిని ఆపగలుగుతారని అనుకుంటున్నారు అనే కమెంట్స్ కూడా చదివాను. దానికి మీ రిప్లై ఏంటి గురుగారు?
సాధనమున పనులు సమకూరు ధరలోన. ఇది విన్నారు కదా. ఏ పనైనా ఒక్కడితోనే మొదలవుతుంది. నాకు ఇన్స్పిరేషన్ కలిగించిన వాటిల్లో కొన్ని చెప్తాను. The world is going havoc not because of the violence of the bad people. The world going havoc because the silence of the good people. మంచివారి మౌనం సమాజానికి ద్రోహం.
ద్రోహం.
అందుకని మాట్లాడుతున్నాను, మాట్లాడట్లేదు, పోట్లాడుతున్నాను. Okay, number two. ఇంకొకటి, అంకురం అని ఒక సినిమా, ఓ ముప్పై ఏళ్ళ క్రితం ఒక ట్రైబల్ పర్సన్ కోసం అందులో హీరోయిన్ ఫైట్ చేస్తుంది. అతను పాపం మోసపోతాడు. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు అటో ఇటో ఎటో వైపు. ఇది ప్రయత్నం ప్రయత్నం చేస్తుంటే సమాజం కూడా కలిసి వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో ప్రపంచమంతా ఎక్కడెక్కడ హిందువులు ఉన్నారో అక్కడ దేవాలయాలు కట్టమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మోత్సవాల్లో ప్రారంభం రోజు చెప్పారు. ఆయన చెప్పడానికి ఒక దాదాపు ఇరవై ఐదు రోజుల క్రితం, అంటే ఆగస్టు చివరిలో నేను ఆస్ట్రేలియాలో ఉన్నా. నేను అక్కడి నుంచి అక్కడ ఆస్ట్రేలియాలో తిరుమల తిరుపతి దేవస్థానం ఉందా అని అడిగితే లేదు అన్నారు. అప్పుడు చైర్మన్ గారికి ఫోన్ చేశాను నేను అక్కడి నుంచి. అప్పుడు నేను ఎవరింట్లో ఉన్నా? ఆస్ట్రేలియా గవర్నమెంట్ అడ్వైజర్ ఆయన, తెలుగు ఆయన, మన భాగ్యనగరం వాళ్ళ ఇంట్లో ఉన్నా. సార్ మీరు స్థలం ఇస్తారా? పది ఎకరాలు ఇస్తాను. నేను వెంటనే చైర్మన్ గారికి ఫోన్ చేశాను. చైర్మన్ గారు రండి మాట్లాడదామన్నారు. సో అక్కడ గుడి కట్టడానికి మా ప్రయత్నం మొదలుపెట్టాం. సో అది జరిగారు. తర్వాత బ్రహ్మోత్సవాల్లో సీఎం అనౌన్స్ చేశారు. మేము చాలా సంతోషపడ్డాం. సో మేము అనుకున్నది ఇలా అవుతుంది అని చెప్పి. ఇప్పుడు మొత్తం ఈ దేశంలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దళితవాడల్లో దేవాలయాలు కట్టాలి, మిగిలిన అన్ని చోట్ల ఒక ఐదు వేల దేవాలయాలు కట్టాలి. వెంకటేశ్వర స్వామి యొక్క వైభవం అంతటా అది ప్రాచుర్యం పొందాలని సీఎం అభిలషించారు. అది ఉత్తమమైన ఆలోచన. ఇప్పుడు షర్మిల అనే ఆవిడెవరు? Christian lady, okay, and Congress. Christian are against to Hindus, Christianity is against Hindus, Hinduism, and Congress is against to Hindus. కాబట్టి ఆవిడ అలా మాట్లాడడం ఆశ్చర్యమే ఉంది. ఓ లో క్లాస్ పార్టీలో ఉన్న ఆవిడ, ఓ లో క్లాస్ జీవితం గడిపే ఆవిడ, ఓ లో క్లాస్ మతంలో ఉన్న ఆవిడ అలాగే మాట్లాడుతుంది. ఇప్పుడు కోపంతో కొందరు వీడియోలు చేశారు ఆవిడ మీద, నీదేం పోయిందా నీ బాబు సొమ్మ అని. సో ఇవన్నీ మనం కూడా మాట్లాడచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. మనం ఇక్కడ ఆవిడ అలా దిగజారడానికి కారణం ఏంటి చూడాలి. ఆవిడ ఆవిడ ఎలా పేర ఇప్పుడు ఆ ఆయన ఉన్నారు అంటే ఎన్నో అయినా అది నాకు తెలియదు. ఆవిడ భర్త ఉన్నాడు కదా, అతను ఎవరు? ఓ పాస్టర్. అతను అడుక్కుంటూ ఉంటాడు, అంటే దశం భాగాలు. పాస్టర్లు అంటేనే biggest beggars, pastors and basters. అంతా దశం భాగాలు లేకపోతే వాళ్ళ బతుకు లేదు, వాళ్ళ మెతుకు లేదు, అసలు ఆ మతమే లేదు. సో ఈ షర్మిల అనే ఆవిడ అలా మాట్లాడితే అసలు సర్ప్రైజ్ ఏం లేదు అందులో. సిగ్గులేని మతంలో ఉంది, సిగ్గులేని పార్టీలో ఉంది, ఆ సిగ్గులేని మాటలే మాట్లాడుద్ది. ఇప్పుడు హుండీల్లో డబ్బులు వేసేది ఎవరు? హిందువులు. ఆ డబ్బులు ఎవరు ఖర్చు పెడుతున్నారు? హిందువులకి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏంటంటే అది జీన్స్ చొక్కా వేసుకున్నావు,
అవును.
ఎందుకే అది బనీన్ వేసుకో అని చెప్పాలా నేను? ఇప్పుడు నేనెవరే అసలు నీ చొక్కా గురించి డిసైడ్ చేయడానికి? హెయిర్ స్టైల్ అలా వద్దు వెనకదు అని నేను చెప్పాలా? నీ జుట్టు నీ ఇష్టం, నీ చొక్కా నీ ఇష్టం, నేనెవరిని? కావాలితే ఓ సలహా ఇవ్వచ్చు, నన్ను బొట్టు పెట్టుకోను, లేకపోతే తాడు కట్టుకోను, అది పొద్దున్నే లే ఓ భగవద్గీత చదువాను చెప్పచ్చు కదా.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి షర్మిలకి ఎవరన్నా సలహాలు ఇస్తాం, చీర బొకడా బైబిల్లో లేదు, నువ్వు ధరించకూడదు. మొన్న వాళ్ళ అబ్బాయిదో ఎవరిదో పెళ్లి చేసింది, ఏది బిందులో ఉంగరాలో, అంత హిందూ పద్ధతి, ఎందుకంటే హిందువులు పుట్టినోళ్ళే కదా. సో నీతి లేకపోవడం వల్ల అలాంటి జాతి తయారవుతుంది, అర్థమైందా? సో బైబిల్ని ఫాలో అయ్యేవారికి నీతి ఉంటుందని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? కాంగ్రెస్ పార్టీలో నీతి ఉంటుందని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? సో కాంగ్రెసు దేశానికి అన్యాయం చేసింది, రాష్ట్రానికి అన్యాయం చేసింది. సో ఇంకా అన్యాయం చేయడానికి ఆవిడ ఆవిడని పెట్టారు, మంచిదే, మంచిదే కదా. కాంగ్రెస్ లుచ్చా పార్టీ అని హిందువులు ఎవరైనా సపోర్ట్ చేసే పెచ్చేదవలు ఉంటే తెలుస్తుంది. సో ఒక విధంగా we should thanks to Sharmila. ఆవిడ నిజంగా ఎక్కింది, విషంగా ఎక్కింది, మంచిదేగా. ఆ పనికిమాల పార్టీ పనికిమాల మాత్రం తెలిసేలా చేసింది, వెరీ గుడ్ అక్కాయ్, thank you. చెప్పు.
గురుగారు అదేవిధంగా అసలు మత మార్పిడులు జరగడానికి హ్మ్.
చక్కమతం లో అక్క
మత మార్పిడులు.
బైబిల్ దేశానికి బిఓకేకే అంతే నువ్వు చెప్పే ఇప్పుడు.
Yeah!
Save a life. Download UBlood app. UBlood for the new blood.